హలో అందరికీ, Sarva Pindi అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు స్పెషల్ వచ్చేసి తెలంగాణ స్పెషల్ Sarva Pindi ఎలా చేయాలో నేనైతే చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం ఇంట్లో బియ్యం పిండి ఉంటుంది కదా, అది మిల్లు పట్టించిందైనా కానీ స్టోర్లో తీసుకొచ్చిందైనా సరే ఒక టూ కప్స్ బియ్యం పిండి అయితే తీసుకోవాలన్నమాట. అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి, తగినంత పసుపు వేసుకొని ఇందులోనే one teaspoon one and half teaspoon వచ్చేసి సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసేసుకున్నాక ఇందులో మనం ఒక టూ స్పూన్స్ శనగపప్పునైతే మార్నింగే నానబెట్టేసుకోవాలి. అది నానిపోయాక ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులోనే కొద్దిగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. సన్నగా తరిగి పెట్టుకున్న వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే వన్ స్పూన్ అయితే వేసుకున్నాను, ఎక్కువ వేస్తే పిల్లలు తినరని చెప్పి వన్ స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. అండ్ ముందుగానే దంచి పెట్టుకున్న పల్లీలు కచ్చపచ్చగా దంచి పెట్టుకొని అవి కూడా వేసుకున్నాను అనమాట. లాస్ట్కి నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది. అండ్ దీని తర్వాత నాకు కొంచెం మిగిలిపోయిన శనగపప్పు ఉంటే అవి కూడా వేసుకున్నాను. అండ్ ఇందులో చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. తర్వాత ఇలా ఒకసారి మొత్తం పిండి మొత్తాన్ని అయితే ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలన్నమాట, వాటర్ లేకుండా. ఒకసారి మొత్తం కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్దను ఎలా కలుపుకుంటామో అలా దగ్గరికి ముద్దలాగైతే కలుపుకోవాలి. అలా అని మరీ లూజ్గా అయితే కలపకూడదు, ఓన్లీ దగ్గరికి ఇలా చపాతీ ముద్దలాగా మాత్రమే కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా రౌండ్గా ప్యాన్లు ఉంటాయి కదా, మనం అదే ఒక ప్యాన్ అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట. ఆ ప్యాన్కి స్ప్రెడ్ చేసి మనం ఇప్పుడు పిండి కలుపుకున్నాంగా అందులో నుంచి ఒక ఒక ముద్ద ఇలా తీసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నీట్గా రౌండ్గా మొత్తం పెనం చుట్టూ మొత్తం అయితే అప్లై చేసేసుకోవాలి. మొత్తం అలా పేస్ట్ చేసేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. చపాతీ మధ్యలో హోల్స్ ఇలా చేసేసుకొని అందులో కూడా కొద్దిగా పైనుంచి ఇలా ఆయిల్ అయితే అప్లై చేయాలన్నమాట. కొద్ది కొద్దిగా అప్లై చేసేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ఇక మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఉడకడానికి చాలా టైం పడుతుంది అనమాట. మనకి Sarva Pindi అనేది కొంచెం టైం పడుతుంది, ఎక్కువైతే మాడకొట్టకూడదు. అండ్ అలాగని చెప్పి మరీ హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇది ఒకవైపు మాత్రమే ఉడికించుకోవాలి. అండ్ ఇంకో గిన్నెలో కూడా నేనైతే ఆల్రెడీ పెట్టేశాను అనమాట. ఇది ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో కూడా పెట్టేశాను, ఎందుకంటే అవి చేయడానికి చాలా టైం పడుతుంది అనమాట. అందుకే మనకు ఒక రెండు గిన్నెలు ఉంటే టకా టకా అయిపోతాయి. అందుకని చెప్పి నేను ఇంకో గిన్నెలో కూడా ఆల్రెడీ పెట్టేశాను అనమాట.
ఇవి చేయడానికైతే చాలా టైం పడుతుంది, అందుకని ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి అది ఉడికిపోయి చాలా బాగా తయారవుతుంది అనమాట. ఇంకా ఆయిల్ అంతా పీల్ చేసుకొని ఇలా పైకి తేలుతుంది అనమాట. మీకు ఇష్టం ఉంటే ఇంకో వైపు కూడా కాల్చుకోవచ్చు. ఒకవైపు కాల్చుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని నేనైతే ఒకవైపే కాల్చాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, బయట క్రిస్పీగా కొంచెం లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సర్వపిండి అనేది ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.